అన్న, కాంగ్రెస్ వంద రోజుల పరిపాలన ఎట్లా అనిపిస్తుంది, ఏంది?
ఈ కాంగ్రెస్ వంద రోజుల పరిపాలన ఆన్ని చేర్పించుకుండే అవుతుంది. ఏమన్నా రేవంత్ రెడ్డి తొమ్మిది సార్లు ఢిల్లీ పోయి వచ్చిండు. ఢిల్లీ పోయి వచ్చే వరకు ఇక్కడ వంద రోజులలో తొంభై ఒక్క రోజులు ఉంటాయి. ఈ తొంభై ఒక్క రోజులలో ఆ ఊరు ఈ ఊరు ఆ ఊరు అని ఏదో సభలు పెట్టుకుంటూ తిరిగిండు. ఆ సభలు ఈ సభలు పెట్టుకున్నారు, ఇంకో పదిహేను రోజులు గడిచినాయి. ఇంకోటి ఏంటంటే ఈయన్ని ఆన్ని అక్కడ ఇక్కడ చేర్పించుకోవాలని ఇంకో పది రోజులు గడిచినాయి. ఈయన పరిపాలన ఎక్కడ చేసిండు ముఖ్యమంత్రి అయినా? ఈయన సభలలో నాట మొగతనం, గిగతనం, అగతనం, ఆడితనం గవ్వెందుకు ఈయనకు? ఈయనకు ముఖ్యమంత్రి చేసింది గవిటి మొగతనాల గురించి కొలువనా? అది కాదు కదా. పరిపాలన ఎట్లుండాలి? ఈరోజు నాలుగు కోట్ల ప్రజానికం నీకు ఓట్లేసి గెలిపించారు. ఈరోజు నాలుగు కోట్ల ప్రజానికాన్ని నువ్వు సేవ చేయడానికి ఉండాలిగా. కరెంటు లేక అక్కడ పంట పొలాలు ఎండిపోతున్నాయి రైతులు పాపం, అవునా కదా? ఈరోజు రైతుల ఓట్లయితే గెలిచిన వ్యక్తి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు రైతు రుణమాఫీ అయ్యాక ఇప్పటికి కూడా కొన్ని వందల మంది రైతులు అప్పుడు చనిపోయారు. ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం హయాంలో, బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం హయాంలో ఇప్పటికి కూడా చనిపోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వని మెగా డిఎస్ ఇరవై రెండు వేల పోస్టులు ఉన్నాయని ఆగస్టు ముప్పై తారీఖు ఈ యొక్క ప్రతిపక్ష నేత అయిన రేవంత్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా స్పందించిన వ్యక్తి ఈరోజు దొంగచాటుగున పదకొండు వేల జాబులు రిలీజ్ చేసిండు. అయ్యా, నువ్వు నిరుద్యోగుల వెంబడి ఉంటావని, రైతుల వెంబడి ఉంటావని, నాలుగు కోట్ల ప్రజానికం వెంబడి ఉంటావని నీకు ఓట్లేసి గెలిపించరే తప్ప ఇక మొగతనానికి కొలువనో లేకపోతే ఇంకోతనానికి కొలువనో ఢిల్లీకి పొమ్మనో వాటికి ఓట్లేయలేదు దొర. ఈరోజు ఇన్ని రోజులు దొరల పాలన అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకో పరిపాలన వచ్చింది, రెడ్ల పరిపాలన అంటారు. ఇప్పుడు నేను ఒక రెడ్డినే, కాకపోతే ఏంటంటే ఏ రోజు కూడా నీ యొక్క కులం మీద రాజకీయం చేయొద్దు, అది నచ్చది ఎవరికి కూడా. ఎందుకంటే నాలుగు కోట్ల ప్రజానికి ఏం చెప్తున్నారు అంటే ఈరోజు నిన్ను రెడ్డానికి గెలిపేయలే, నాలుగు కోట్ల ప్రజానికానికి సేవ చేస్తామని గెలిపించారు. కాబట్టి నీ యొక్క సూటిగా ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా, నువ్వు ఒక నెల రోజుల నువ్వు ఒక వంద రోజుల పరిపాలన చేసినా అన్నావు కదా, ఈ యొక్క వంద రోజులల్లా రైతు బంధు ఎన్ని కుటుంబాలకు పడ్డది, రైతు రుణమాఫీ ఎన్ని కుటుంబాలకు చేసినావు, ఇంటికి ఒక ఉద్యోగం వచ్చిందా? ఈరోజు ఏంటంటే గడపకు ఉద్యోగం ఇస్తాను కాంగ్రెస్ గవర్నమెంట్, అది వచ్చిందా? ఈరోజు ఏంటంటే నిరుద్యోగ వృత్తి అమలు చేస్తా అన్నది. ఆరు గ్యారంటీల గురించి చెప్తే ఇజ్జత్ పోతుంది అసలు. ఆరు గ్యారంటీలు ఎక్కడైనా అమలు చేసిరా అక్క? అక్క మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ వచ్చిందా అక్క? మీ ఇంట్లో ఇప్పుడు బస్సు ఎక్కుతున్నావు అక్క, బస్సు ఎక్కుతున్నావు కానీ విద్యార్థులు పాపం ఆయన ఒక ఆయన ఇంటర్ విద్యార్థి అనిపోయింది అక్క ఆదిలాబాద్లో. ఈరోజు ప్రజల గురించి బస్సులు ఏర్పాటు చేయాలి, మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత ఆయనకు ఒక పదిహేను నిమిషాలు లేట్ అయిందని ఆ యొక్క విద్యార్థి ఈరోజు ఇంటర్ విద్యార్థి అనిపోయిండు. ఈరోజు ఇక బస్సులు ఏర్పాటు చేసేందుకు మహిళలకు ఫ్రీగా, అలాంటి విద్యార్థులు మనం చంపుకునేందుకు అక్క? చాలామంది విద్యార్థి విద్యార్థినులు ఏం కోరుకుంటారు అంటే, అమ్మ మేము చదువుకుంటున్నాం, మా కొరకు ఏంటంటే మా సకాలంలో స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గవర్నమెంట్ ఒక ఫ్రీ బస్సులు పెట్టి, లేకపోతే ఇంకోటి ఫ్రీ విద్య పెట్టు, కేజీ టు పీజీ ఉచిత విద్య పెట్టు, అది సహకరిస్తాం. ఈరోజు మా పేద తల్లిదండ్రులు, మా గ్రామీణ స్థాయి నేపథ్యం, ఈరోజు మా పేద తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటారు, ఈరోజు ఇంకా వాళ్ళు కష్టం చేయలేరు అక్క, ఈరోజు నీ ఉద్యోగం సాధిస్తే ఇంకో ముప్పై నలభై సంవత్సరాలను హాయిగా చూసుకుంటాం మేము. అంతేగాని ఈ యొక్క రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా అవుతుందంటే ఈరోజు ఏ మహిళల గురించి మీకు కించపరిచినట్టు కాదు, కానీ ఈరోజు ఏం పని లేకున్నా కూడా అటు బస్సు ఎక్కిపోతురు అక్క. ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించండి. ఇది తప్పే అక్క. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మొన్న ఒకటి చూసి రోజు ఒక కుటుంబంలో లొల్లైందట, కుటుంబంలో లొల్లైతే పాపం అలా వాళ్ళ భర్త చెప్పకుండా నా బస్సు ఎక్కి పాపం ఇక్కడ ఎక్కింది, వాళ్ళు ఊరికాడ దిగింది, ఆ లొల్లి ఘటనే కంటిన్యూ అవుతుంది. అది మళ్ళీ సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. ఈరోజు ఏంటంటే బస్సులు ఫ్రీ పెట్టినా అన్నావు, గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నావు, ఇంకోటి ఏంటంటే రైతు రుణమాఫీ చేస్తాను, ఉద్యోగ మన ఇప్పుడు విద్యార్థులకు ఏమన్నా అంటే ఐదు లక్షలకు కార్డు ఇస్తాడు, క్రెడిట్ కార్డు లెక్క ఐదు లక్షల కార్డు ఇస్తాను రేవంత్ రెడ్డి సారు ఉన్నావు చూసుకో సార్. కానీ ఐదు లక్షల కార్డు ఎటువైంది? ఈరోజు నీ యొక్క ఐదో గ్యారంటీ ఐదు లక్షల కార్డు. విద్యార్థుల గురించి ఒక వంద రోజులలో నీ ప్రభుత్వం ఏం ఆలోచించింది, ఏం చర్యలు తీసుకుంది? ఐదు వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ కేసీఆర్ హయాంలో ఉంటే ఈరోజు ఆ స్కాలర్షిప్ పదివేల కోట్లకు చేరింది. ఏ ఒక్క రూపాయన్న స్కాలర్షిప్ ఇచ్చిన దాఖలాలు నీకున్నదా అక్క? ఇది ఒక ఉస్మాన్ సిటీ అక్క, ఇది ప్రపంచంలో పేరుగాచిన ఉస్మాన్ సిటీ. ఇక్కడ పోతే మొన్న మొన్న ముప్పై నలభై మంది ప్రొఫెసర్లు ఏంటిదంటే పాపం రిటైర్మెంట్ అయ్యారు. ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఉన్నది రెండు వందల మంది, ఉండేది పదమూడు వందల మంది ఉండాలి. ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు పక్కకు పెట్టి ఈడేమో ఎమ్మెల్సీ ఇచ్చుకుంటాడు, ఎమ్మెల్సీలు ఇచ్చుకుంటాడు, కోదండరామ్ రెడ్డి ఎమ్మెల్సీ ఎత్తాడు, బలమూరి వెంకట ఎమ్మెల్సీ ఎత్తాడు, ఎమ్మెల్యే అని చేస్తాడు. ఈరోజు పొద్దున ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఎంపీలను అందరినీ చేస్తాడు. మరి ఈ యొక్క యూనివర్సిటీలో, ఈ యొక్క అన్ని యూనివర్సిటీలలో, తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలలో ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ ఎందుకు చేయదు గవర్నమెంట్? విద్యార్థుల భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచించేది? విద్యార్థుల ఓట్లయితే గెలవలేదా? ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గెలవడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రవళిక ఆత్మహత్య, ఆర్టీసీ క్రాస్ రోడ్లో ప్రవళిక ఆత్మహత్య, తర్వాత పేపర్ లీకేజ్. ఈరోజు ఈయన చెప్పుకుంటుండు నేను ఇవరకు ముప్పై వేల జాబులకు మొత్తం ఇచ్చినా ఇచ్చినా అంటావు. అరే మంది పుట్టిన పిల్లలు నీ పిల్లలు అంటే ఏంద్రా దొరా, ఒక్కటి గుర్తుంచుకో, అవన్నీ జాబులు ఎప్పుడు వేసిర్రు? కేసీఆర్ హయాంలో పోలీస్ రిక్రూట్మెంట్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ రిక్రూట్మెంట్ ఆ యొక్క ఉద్యోగాలు భర్తీ చేయలేదని ఈ గవర్నమెంట్ భర్తీ చేసిందే తప్ప, నేను ఒక్కటే ఆలోచిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు సూటి ప్రశ్న ఒకటే, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చారు? ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత ఏ ఒక్క ఎగ్జామ్ అన్న పెట్టి వాటిని రిక్రూట్ అయ్యి మీరు కొత్తగా ఏ ఒక్క ఉద్యోగాన్నన్నా తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసారా అని రేవంత్ రెడ్డి గారిని సూటి ప్రశ్న అడుగుతున్నాక.